తాళ్లరేవు మండలం పరిధిలోని లచ్చిపాలెం వ్యవసాయ పరపతి సహకార సంఘం నూతన అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మోపూరి వెంకటరెడ్డి నాయుడు ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఘనంగా జరిగింది. నూతన త్రిసభ్య కమిటీ అధ్యక్షులుగా మోపూరి రెడ్డి నాయుడు, డైరెక్టర్లుగా నీలం లోవరాజు, కోరుకొండ వెంకటరమణలు ప్రమాణ స్వీకారం చేశారు. సొసైటీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, ముమ్మిడివరం నియోజకవర్గ యువ నాయకుడు దాట్ల పృథ్వీరాజ్, ప్రముఖ వ్యాపారవేత్త రాజకీయ నాయకులు తోటరాజు, మండల స్థాయి ముఖ్య నాయకులు అధిక సంఖ్యలో హాజరై మోపూరి రెడ్డి నాయుడు నూతన త్రిసభ్య కమిటీని ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం సుంకరపాలెంలో cluster incharge doctor Mopuri Venkateswararao నివాసంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన రెడ్డి నాయుడు మాట్లాడారు. తనకి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎంపీ హరీష్ మాధుర్, తెలుగుదేశం పార్టీ కూటమి అధినేతలకు కృతజ్ఞతలు తెలిపారు. తనకిచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తూ రైతులందరికీ మెరుగైన సేవలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో society C E O Kajuluri Vijayabhaskar Reddy, Telugu Desam party కూటమి నాయకులు వేగశన భాస్కర్రాజు, నడింపల్లి వినోద్, టేకుమూడి లక్ష్మణరావు, కంచెల లక్ష్మణరావు, కవల కోటేశ్వరరావు, ఉంకరాల వెంకటేశ్వరరావు, అఖిల నాగేశ్వరరావు, వర్తక సంఘం అధ్యక్షులు పోగాకు వాసు, కవల గణపతిరావు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, వివిధ గ్రామాల గ్రామ కమిటీ కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ ప్రజలు, కనకాలపేట కాపులపాలెం ముఖ్య నాయకులు తదితరులు మోపూరి వెంకటరెడ్డి నాయుడిని కలిసి అభినందన తెలిపారు.
ఆడ ఆడ తీసేయకండి.
నేర్పడాకు.
ఎవరికంటే ముందు.
వినోద్ వినోద్ గారు. దూరం వెళ్ళ చూడండి.
రైట్.
మొత్తం కవర్ అవ్వాలి.
కంగ్రాచులేషన్స్.
అంటే
అనుచిత గారు.
అవుతుంది.
మీకు కూడా అభినందనలు. కంగ్రాచులేషన్.
చాలా సంతోషం.
అందరూ గ్రూప్ ఫోటో తీసుకుని కృష్ణారామ రెండు.
ఈ గ్రూప్ ఫోటో.
టీవీలో పడింది ఇది.
కాలేజ్.
టైంలో అంటే ఎనభై మూడో సంవత్సరంలో మన ప్రదాత ఎన్టీ రామారావు గారు ఈ సింగిల్ విండో విధానం ప్రవేశపెట్టి ఈ తాళ్లరేవు మండలంలో మూడు మండలాలు, మూడు సొసైటీస్, లచ్చిపాలెం, తాళ్లరేవు, ఆ విధంగానే కోరికి మంత్రి పదవి కోఆపరేటివ్లోనే ఇచ్చారు. బాగా నడుపుతాడని చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి అనుకుని.
నియోజకవర్గం అయితే మన అందరూ కష్టపడాలి. చిక్కా రామచంద్రరావు గారు, బుచ్చిబాబు గారు వచ్చి మన ఇక్కడికి నా ప్రమాణ స్వీకార ఉత్సవానికి హాజరైనందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో నేను సొసైటీ ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఈ భవ ఈ భవనాన్ని నలభై ఐదు లక్షల రూపాయలు ఖర్చుతో భవనాన్ని కట్టించడం జరిగింది. పదిహేను లక్షల రూపాయలు ఖర్చుతో ప్రహరీ కూడా కాంపౌండ్ వాళ్ళు కప్ప కట్టించడం కూడా జరిగింది. ఆ తర్వాత మేము బుచ్చిబాబు గారి సహకారంతో యానంలో కాపురం ఉంటూ ఆంధ్రాలో భూములు ఉన్నటువంటి వారందరికీ కూడా మేము అది గన్నవరం వెళ్ళి సాధికార సంస్థలో పాటలు పడి దాన్ని బుచ్చిబాబు గారు ఆదర్శంతో అందరికీ యానంలో రేషన్ కార్డు, ఇల్లులు అన్నీ ఉన్నా మన గ్రా మన ఆంధ్రాలో భూములు ఉన్నటువంటి వారందరికీ నూట అరవై మందికి మే నేను మన బుచ్చిబాబు గారి సహకారంతో ఇన్సూరెన్స్లు, సబ్సిడీలు అవి తేగలిగాను. ఇప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మనం అంటే చాలా గౌరవంగా చూస్తారు. నేను ఎప్పుడూ వాళ్ళని కూడా బాగా గౌరవంగా చూస్తాను. అయితే ఈ పురుగుల మందులు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ అన్నీ కూడా సక్రమంగా జరుపుతాం. అప్పుడు ఉన్నటువంటి సొసైటీని ఎంతో అభివృద్ధి చేసాం, అప్పుడే చేసాం. తర్వాత ఈ పాలన వచ్చిన తర్వాత, ఈ జగన్ పరిపాలన వచ్చిన తర్వాత మరి ఈ త్రీ మ్యాన్ కమిటీకి సభ్యులుగా ఎవరెవరో వచ్చారు. వచ్చిన వాళ్ళు ఏమీ సొసైటీ గురించి ఏమి ఒక్క రూపాయి తేలేదు, ఒక అభివృద్ధి పనులు ఏమీ చేయలేదు.
ఎరువులు చేయడంలో కానీ, ఈ క్రాప్ లోన్స్లో కానీ, ఎఫ్డి లోన్స్లో కానీ అన్నీ కూడా ఆయనకి అనుభవం ఉంది కాబట్టి ఆరు గ్రామాలకి సుసంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆయనకి సొసైటీ అధ్యక్షుడిగా ఇచ్చాం. చాలా సంతోషం. మరొకసారి ఆయనకి అభినందనలు. మరి అదేవిధంగా పెద్దలు చిక్కాల రామచంద్రరావు గారి గురించి చెప్పాలి. ఎందుకంటే రైతులకు ఎప్పుడు క్రమం తప్పకుండా ఇన్సూరెన్స్ తెప్పి తెప్పించే వ్యక్తి ఆయన. ఎందుకంటే ఎప్పుడు రైతుల గురించి మరి గతంలో ఉమ్మడి జిల్లాలో ఎక్కడ ఉన్నా లేకపోతే తాళ్ళ నియోజకవర్గానికైనా రైతులందరినీ కూడా ఏదో విధంగా బెనిఫిట్ చేసి మంచి కార్యక్రమం చేశారు కాబట్టి అసలు చిరస్థాయిగా రైతుల మనసుల్లో చిక్కాల రామచంద్రరావు ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి పరిపాలన అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా గర్వించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైతే రైతు రైతు ప్రభుత్వం, రైతుకి ప్రేమించే ప్రభుత్వం ఉంది. అంటే గత ఐదు సంవత్సరాల మీ గురించి ఏదైతే ఇంజూరు బ్రిడ్జ్ ఉందో, గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ పరిపాలనలో కనీసం బ్రిడ్జికి ప్రపోజల్ కూడా పెట్టిన పరిస్థితి. మరి మనం ఎలక్షన్స్ ముందు ఏదైతే మీకు హామీ ఇచ్చామో, ప్రభుత్వం వచ్చిన రెండు నెలలకే బ్రిడ్జి శాంక్షన్ చేశాం. కాకపోతే ఈ పాటికే కన్స్ట్రక్షన్ అవ్వాలి. ఏంటంటే దాని డిజైన్, ఫౌండేషన్ డిజైన్ మన ఇంజనీర్స్ చెప్పలేకపోయారు. మన కాలువ కట్టిన తర్వాత దాని డిజైన్స్ ఫైనల్ అయినాయి. అది కూడా టెండర్ పిలిచాం.